నోటికి ఏది వస్తే అది మాట్లాడి తన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించేలా వ్యవహరిస్తున్న ఆదిరెడ్డి శ్రీనివాస్పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులకు, ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసినట్లు రాజమహేంద్రవరం ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్రామ్ తెలిపారు. స్థానిక కోటగుమ్మం వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఆయన మంగళవారం మీడియాతో మాట్లాడుతూ నగరాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దితే అభివృద్ధి పనుల్లో 25% కమిషన్లు తీసుకుంటున్నానని టీడీపీకి చెందిన ఆదిరెడ్డి వాసు పదే పదే ఆరోపణలు చేశారని, కాబట్టి పరువు నష్టం దావా వేస్తున్నట్టు వెల్లడించారు. నగరంలో ప్రధాన సెంటర్లలో కూడా కొంతమంది వ్యక్తులకు టీడీపీ కండువాలు కప్పించి కరపత్రాలు పంపిణీ చేయించడం, లక్షల కరపత్రాలు ఎక్కడ పడితే అక్కడ చల్లటము, ఈ చర్యలన్నీ ఎంపీగా ఉన్న తన పరువు ప్రతిష్టకు భంగం వాటిల్లేలా ఆదిరెడ్డి వాసుయే పనిగట్టుకుని చేయించినట్లు తెలుస్తోందన్నారు. ఎందుకంటే తనపై 25% కమిషన్లు అభియోగం మొదట మోపింది ఆదిరెడ్డి వాసుయే అన్నారు. అందుకే అతనిపై ఐపీసీ 500 ప్రకారం చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశానని, పరువు నష్టం దావా కూడా వేసినట్లు తెలిపారు. మొదట తనను అవమానించే విధంగా అభివృద్ధి పనుల్లో భరత్ 25% కమిషన్లు తీసుకుంటున్నాడని ఆరోపించినప్పుడు ఒక ప్రతిపక్ష నేత చేసే వ్యాఖ్యలుగా మాత్రమే తీసుకున్నానని చెప్పారు. ఈ విషయం తమ పార్టీకి పరువు తీసేదిగా ఉండటంతో వాసుపై పరువు నష్టం దావా వేసినట్లు చెప్పారు.
ఈ రకమైన పాంప్లెట్లు మొత్తం ఊరంతా పంచుతూ ఉన్నారు. భరత్లో 25% కమిషన్ అంట, 25% commission Bharat pay rate card అంట. ఇది మొత్తం ఊరంతా పంచుతూ ఉన్నారు. ఈ రకంగా ఊరంతా పంచుతూ ఉన్నారు. ఇది ఎవరు పంచుతారు అని అంటే ఓటమి అంగీకరించిన వాళ్ళు ఉంటారు కదా, మనకి ఏం చేయలేం, ఏదో రకంగా ఒక బోగస్ ప్రచారం చేయాల. ఆ ఊరిని కూడా చూసి 10 మంది 10 సార్లు ఇది కుక్క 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 అని అంటే ప్రజలు బహుశా అది కుక్క అనుకుంటారేమో అనే ఒక ఆలోచన, ఈ రకమైన ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇవి ఊరంతా లక్షల పాంప్లెట్లు పంచుతూ ఉన్నారు, లక్షలు. అసలు ఎవరు పంచుతూ ఉన్నారు? ఒక్కొక్క పాంప్లెట్ ఖరీదెంత? మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుండగా అసలు ఈ పాంప్లెట్లు పంచచ్చా? అసలు దీనికి పర్మిషన్స్ ఉన్నాయా? ఎవరు పంచుతూ ఉన్నారు? దీన్ని వెలికి తీయాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది. దీన్ని మొత్తము చూడాల్సిన బాధ్యత రిటర్నింగ్ అధికారి పైన ఉంది. ఏ రకంగా పాంప్లెట్లు పంచగలుగుతారు? ఒకవేళ పాంప్లెట్లు మీరు ఏమన్నా పంచితే పర్మిషన్లు ఉన్నాయా? మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉన్నాయా? అంటే ఒక క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా, అంటే పరువు తీసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి వాళ్ళు ఎవరని అడుగుతా ఉన్నా, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పాంప్లెట్లు ఎక్కడ వేస్తూ ఉన్నారు? కనీసం మినిమం ఇంగిత జ్ఞానం ఉందా? పోనీ మీరు చేయండి, దానికి ఏమన్నా ఆధారాలు ఉంటే ఆధారాలు చూపించండి. నేను చెప్పా మొన్న గతంలో కూడా నేను ప్రెస్ మీట్లో చెప్పా, నా మీద 1% నేను తీసుకున్నట్టు నిరూపిస్తే ఊరు వదిలేసి వెళ్ళిపోతా, రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఆ ఛాలెంజ్కి మీరు తీసుకుంటారా? పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చి ఉన్నాము. ఏదైతే ఈ ఆదిరెడ్డి వాసు అనే వ్యక్తి, శ్రీనివాస్ అనే వ్యక్తి, అప్పారావు గారు వాళ్ళ అబ్బాయి, ఈయన డైరెక్ట్ అలిగేషన్ చేశాడు నా పైన 25% కమిషన్ అని అలిగేషన్ చేశాడు. ఈ అలిగేషన్కి నిరాధారమైన అలిగేషన్లు, అంటే క్యారెక్టర్ అసాసినేట్ చేసేటట్టు పరువు నష్టం దావా కూడా వేయబోతా ఉన్నాం. ఇవాళ ఈ ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇంకా ఎవరైతే వాళ్ళ అనుచరులో లేకపోతే వాళ్ళ తండ్రో లేకపోతే ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో వీళ్ళందరిపైన పరువు నష్టం దావా అయిపోతూ ఉన్నాం. ఇవాళ కోర్టులో, జిల్లా కోర్టులో వేసి పరువు నష్టం దావా కూడా 10 కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా అయిపోతూ ఉన్నాం. ఇంకా ఎవరు మాట్లాడినా కానీ ఏదైనా ఆధారాలు ఉంటే ఆధారాలు బట్టి మాట్లాడండి, నోటికి వచ్చిన మాటలు మాట్లాడేదానికి లేదు.